Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ సెవెన్. విశాల ఏదో అనేలోపే వాళ్ళకి అమ్మాయి బాగా నచ్చింది. పదిహేను రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, అన్ని ఖర్చులు వాళ్లే పెట్టుకుని పెళ్లి చేసుకుంటామని అన్నారు. చాలా మంచి సంబంధం అన్నాడు పార్వతీశం విశాలతో. విశాలకి ఒళ్ళు మండిపోయింది భర్త ప్రవర్తనకి. నిజంగానే ఈ పెళ్లి చేద్దామని అనుకుంటున్నారా మీరు అని అడిగింది కోపాన్ని బయటికి చూపించకుండా. తింటున్నవాడు ఆగిపోయి ఆశ్చర్యంగా విశాల వైపు చూసి, పెళ్లి చేయాలనే కదా పెళ్లి సంబంధం ఇంటి వరకు తీసుకువచ్చాను అన్నాడు. అసలు మీరు ఎందుకండి ఈ పెళ్లి చేయాలని అంత గట్టిగా పట్టుపడుతున్నారు? మంచి మార్కులు వచ్చాయని ఫ్రెండ్స్ అందరితో కలిసి ఏదో చిన్న పార్టీ చేసుకున్నారట. లేట్ అయిపోతుందని వాళ్ళ ఫ్రెండ్స్ అరుణని మన పర్ణికని ఇద్దరిని ఇంటి దగ్గర దిగబెట్టారట. ఇందులో తప్పేముందండి? ఈ చిన్న విషయానికే అంత కోపం ఎందుకు? మీ పెంపకం ఏంటో తెలియదా మీకు? మీరు దాని పెళ్ళి ప్రేమతో చేస్తానంటే నేను ఒప్పుకుంటాను, కోపంతో చేస్తానంటే మాత్రం ఈ పెళ్లికి నేను ఒప్పుకునేది లేదు. పర్ణికను కూడా ఒప్పుకోనివ్వను. అయినా పిల్ల మీద ఎంత కోపం ఉంటే మాత్రం ఇలాంటి సంబంధం చేస్తారా? అసలు ఎందుకు మీకు పర్ణిక మీద అంత కోపం అని అడిగింది విశాల. కోపం ఉంటే పెళ్లి చేస్తారా ఎవరైనా? ప్రేమ ఉంది కాబట్టి పెళ్లి చేసి సలక్షణంగా దాన్ని అత్తవారింటికి పంపించాలని అనుకుంటున్నాను. నేను చేస్తున్న దాంట్లో తప్పులు వెతకడం మానేసి ఒక భార్యగా భర్తని అనుసరించడం నేర్చుకో అన్నాడు గట్టిగా. నిజంగా మీకు ప్రేమ ఉంటే అలాంటి వాడినా తీసుకొస్తారు? బంగారు బొమ్మలాంటి పిల్లకి వాడా పెళ్లికొడుకు? అసలు పెళ్లికొడుకు రాలేదని అనుకున్నాను నేను. వాడి వయసేంటి? వాడు పెళ్లి పెద్దలా ఉన్నాడా? పెళ్లి చేసుకునే వాడిలా ఉన్నాడా? కనీసం ఈడు జోడు కూడా చూడక్కర్లేదా? ఇదేనా తండ్రిగా మీరు చూపించే ప్రేమ దానిమీద అని అడిగింది కోపంగా. గట్టిగా మాట్లాడుతున్న భార్య వైపు ఆశ్చర్యంగా చూసి, అష్టవర్ష భవేత్కన్య, ఎప్పుడైనా విన్నావా ఈ సామెత విశాలా నువ్వు? ఆడపిల్లకి ఎనిమిది సంవత్సరాలకే పెళ్లి చేస్తే కన్యాదాన ఫలం దక్కుతుంది. ఈ విషయం తెలుసా నీకు? ఇప్పుడు దానికి పద్దెనిమిది సంవత్సరాలు. మరీ కసాయివాడిలా ఎనిమిది సంవత్సరాలకే పెళ్లి చేయలేదు కదా నేను. మగవాడి కంటే ఆడపిల్ల ప్రతి దానిలో కూడా ఎక్కువగానే ఉంటుందట. ఆలోచనల్లో, ఆచరణలో, సలహాలలో, ఇంటిని చక్కదిద్దుకోవటంలో, ఆఖరికి తినే తిండిలో కూడా ప్రతి దాంట్లో ఆడది మగవాడి కంటే ముందే ఉంటుందట. నీకు నాకు ఎన్ని సంవత్సరాల తేడానో నీకు తెలియదా విశాల? ఒక బిడ్డ తల్లి అయితే ఆ తేడా కూడా తెలియదు. అయినా ఏం తక్కువ నేను తీసుకొచ్చిన పెళ్లికొడుక్కి? బోలెడంత ఆస్తిపాస్తులు ఉన్నాయి, కలవారి కుటుంబం, పిల్ల సుఖపడుతుంది. అమ్మాయిని ఇచ్చుకునేవాళ్ళు ఇంతకంటే ఏం చూస్తారు అని అడిగాడు కోపాన్ని పక్కన పెట్టి. విశాల భర్త భావాలు తెలుసుకున్న తర్వాత ఇక తగ్గి ఉండాలని అనిపించలేదు. మనిద్దరికీ వయసు తేడా ఉందేమో, ఆ విషయం కూడా నాకు తెలియదు. మనిద్దరి సంగతి తర్వాత, మన కాలం వేరు. నేను చదువుకోలేదు. ఆస్తిపాస్తులు ఉంటే సరా, అందంగా ఉండక్కర్లేదా? ఈడు జోడు కుదరక్కర్లేదా? చూస్తే చదువుకున్నవాడిలాగా లేడు. డాక్టర్ కావాల్సిన పిల్లని తీసుకెళ్లి అలాంటి వాడికి ఇస్తున్నారు.
ఇది కూడా మీకు ఆలోచనకు రాలేదా? నిజమేనండి, ఆడపిల్లని అయిన ఇంటికి పంపించాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. కానీ బంగారు బొమ్మలాంటి పిల్లని తీసుకెళ్లి చింతపండు ముద్దలా ఉన్నాడు, వాడికా ఇచ్చి చేసేది? పోనీ నలుపు తెలుపుల మాట కాదు, కనీసం వయసు తేడా అయినా చూసుకోవాలి కదా. దాని వయసు కనీసం ఇరవై ఏళ్ళు కూడా లేవు. మీరు తీసుకొచ్చిన పెళ్లికొడుకు వయసు ఎంతో మీరు చెప్పగలరా? అలాంటి వాడికా మన పిల్లని ఇచ్చేది మీకు తెలియడం లేదా? అంత కళ్ళు మూసుకుని ఎలా ఉన్నారు మీరు? బాధగా కూతురి జీవితం ఏమైపోతుందో అనే బెంగతో అడిగింది విశాల. అవన్నీ నాకు తెలీదు. నేను ఏం చేసినా ఆలోచించి అందరూ బావుండాలనే చేస్తాను. ఇదే నా ఆఖరి నిర్ణయం. నువ్వేదో ఎక్కువగా ఆలోచించుకుని దానికి లేనిపోనివి నూరిపోయకు. ఇప్పుడు గాని మీరెవరైనా ఈ పెళ్లి కాదంటే వాళ్ళ దగ్గర నా పరువు పోతుంది, తలెత్తుకోలేను. కోరి చేసుకుంటానని వచ్చిన సంబంధం పదిహేను రోజుల్లో పర్ణిక పెళ్లి జరిగి తీరుతుంది. ఇంకేం మాట్లాడడానికి లేదు అని వెళ్ళిపోబోతూ, ఈ విషయం ముకుందకు ఎవరైనా ఫోన్ చేసి చెప్పారంటే మర్యాదగా ఉండదు అని కంచంలో చేయి కడిగేసుకుని లేచి నిలబడ్డాడు కోపంగా. అంటే అన్నయ్య గారికి తెలియకుండానే ఈ పెళ్లి చేస్తున్నారా? పర్ణిక పెళ్లి విషయంలో తల్లిదండ్రులుగా మనకి ఎంత హక్కు ఉందో మేనమామగా దాన్ని బుట్టలో కూర్చోబెట్టి పీటల మీదకు తీసుకురావాల్సింది ఆయనే. అలాంటిది ఆయనకు తెలియకుండా పెళ్లి చేయాలని అనుకుంటున్నారంటే మీ నిర్ణయం తప్పని మీకు తెలుసు కదా అంది విశాల నిలదీస్తున్నట్టు. నువ్వేమనుకున్నా పర్వాలేదు, నా నిర్ణయంలో మార్పులేదు అని వెళ్ళిపోయాడు పార్వతీశం. తల్లిదండ్రులు ఇద్దరికీ మధ్య జరుగుతున్న వాదనంతా వింటూనే ఉంది పర్ణిక. తండ్రి నిర్ణయమేంటో తెలిసిపోయిన తర్వాత మనసంతా శూన్యంగా ఆవరించింది. ఎవరితో మాట్లాడాలని అనిపించలేదు. అలాగే కళ్ళు మూసుకుని పడుకుంది, తనేమీ వినలేనట్టే. ఆ తర్వాత రెండు రోజుల్లోనే చిన్న ఊరు కావటంతో ఆ ఊర్లో చాలామందికి తెలిసిపోయింది పంతులుగారు అమ్మాయికి పెళ్లి కుదిరిందని. ఎలా అడ్డుకోవాలో తెలియలేదు విశాలకి. ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాలేదు. సమయానికి అరుణ కూడా ఊర్లో లేకపోయింది అని తెగ మదన పడింది. మరుసటి రోజు తాంబూలం ఇచ్చే వంక పెట్టుకుని అరుణ ఇంటికి వెళ్ళింది విశాల. విశాలం చూసి, రారా తాంబూలం ఇవ్వటానికి వచ్చావా? కబురు పెడితే నేనే వచ్చేదాన్ని కదా అని లోపలికి ఆహ్వానించింది జగదాంబ. జగదాంబకు బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి, ఎవరు వస్తే ఏంలే, అరుణ ఎప్పుడు వస్తుందక్కా అని అడిగింది. అరుణ వచ్చేసరికి నాలుగు రోజులు పడుతుంది. అవును, పర్ణికకి పెళ్లి కుదిరిపోయిందంట. పదిహేను రోజుల్లోనే పెళ్లి ముహూర్తాలు కూడా కుదిరిపోతున్నాయని అంటున్నారు. నిజమేనా? అంటే ఇక పర్ణికని చదివించరా? అంత మంచి ర్యాంకు వచ్చింది కదా. అదే ర్యాంకు మా అరుణకి వస్తే నేను తప్పనిసరిగా కాలేజీలో జాయిన్ చేసేదాన్ని. అయినా మంచి సంబంధం అయితే కాదనుకోవడం ఎందుకులే, కావాలంటే పెళ్లి తర్వాత కూడా చదువుకోవచ్చు కదా. ఇది ఒకందుకు మంచిదేలే, బాధ్యతలు తీర్చుకుంటున్నావు అంతే కదా అంది జగదాంబ.
నవ్వలేక మనసులోనే ఏడుస్తూ, బాగా చెప్పావక్క, అరుణ ఒక్కరితే కదా మా పర్ణికకు మంచి స్నేహితురాలు, అరుణ లేకపోతే ఎలా చెప్పు, పర్ణికకు పెళ్లి కుదిరిందని చెప్పి తొందరగా వచ్చేయమని చెప్పు అని విశాల ఇంటికి వచ్చేసింది చేసేదేం లేక. ఫోన్ చేయడం కూడా నాకు రాదు, దేవుడా ఏదైనా నువ్వే దారి చూపించాలి అనుకుంది. మొదటిసారి తను పెద్దగా చదువుకోలేనందుకు తెగ బాధపడిపోయింది విశాల. ఎప్పుడూ దిగులుగానే ఉంటున్న పర్ణికని చూస్తే చాలా భయం, బాధ రెండూ అనిపించాయి. ఈ సమస్యకు పరిష్కారం ముకుందన్నయ్య రావాల్సిందే, కానీ ఎలా? నాకు ఫోన్ నెంబర్ కూడా తెలియదు, ఎవరితో అయినా ఫోన్ చేయించినా బావుండును అని పర్ణిక దగ్గరికి వెళ్ళి కూర్చుంది. బంగారు, నీకు మావయ్య నెంబర్ తెలుసా? ఎవరిచేతైనా మావయ్యకి ఫోన్ చేయించొచ్చు కదా అని మెల్లగా రహస్యంగా అడిగింది కూతుర్ని. మావయ్యకు చెప్పొద్దని నాన్న అన్నారు కదమ్మా, ఎందుకు చెప్పు, అనవసరంగా లేనిపోని చిక్కులు తెచ్చుకుంటావు. నాన్న చెప్పినట్టు ఇప్పటికైనా వింటేనే మంచిది, ఇంట్లో అనవసరంగా లేనిపోని గొడవలు వద్దు అంది పర్ణిక. ఈ ఒక్కసారి నా మాట విను, ఎలాగైనా మావయ్యకి ఫోన్ చేయి, ఆపద నుంచి తప్పించేది ఆయన ఒక్కరే, నా మాట విను తల్లి అని చాలాసేపు బ్రతిమలాడింది కూతుర్ని. నాన్నగారి మొండితనం తెలిసి కూడా ఎలా మాట్లాడుతున్నావమ్మా, వద్దు, నాకు ఈ సంబంధం ఇష్టమేలే అంది పర్ణిక. ఇక పర్ణికను ఒప్పించలేక కృష్ణయ్య ఏదైనా ఒక దారి చూపించవా తండ్రి అని మౌనంగా వేడుకుంది విశాల. వారం రోజుల వరకు రాననుకున్న అరుణ నాలుగు రోజులకే ఊరి నుంచి తిరిగి వచ్చేసి వస్తూనే ముందుగా పర్ణిక దగ్గరికి పరిగెత్తుకుని వచ్చింది. అరుణ వచ్చేసింది కదా, చూద్దాం ఏం చేస్తుందో. మనం కూడా పర్ణిక పెళ్లి ఆపాలని ట్రై చేస్తున్నారా ఫ్రెండ్స్? అయితే ఒక చిన్న కామెంట్ని పాస్ చేయండి. వారం రోజుల వరకు రాను అనుకున్న అరుణ నాలుగు రోజులకే ఊరి నుంచి తిరిగి వచ్చి పర్ణిక దగ్గరికి వచ్చింది. పర్ణి, ఏం జరుగుతుందే, నీకు పెళ్ళేంటి, ఇంత మంచి ర్యాంకు వచ్చింది కదా, చదువుకుంటానని చెప్పలేదా పెదనాన్నతో? పోనీ పెళ్ళైన తర్వాత వాళ్ళని చదివిస్తానని ఒప్పుకున్నారా? అయినా అప్పుడే పెళ్ళేంటే, ర్యాంకు రాలేని నాలాంటి దాన్నే మరోసారి ట్రై చేయాలని అనుకుంటున్నాను. నువ్వెందుకు ఒప్పుకున్నావు? నాకిష్టం లేదని ఒక్క మాట చెప్పొచ్చు కదా అని గ్యాప్ లేకుండా టకటకా అడిగింది. పర్ణిక చిన్న నవ్వు జీవం లేనట్టు నవ్వి, పెద్దవాళ్ళు ఏం చేసినా మన మంచికే కదా చేస్తారు, మా నాన్న నా మంచి కోసం ఇదంతా చేస్తున్నాడు అరుణ అంది చాలా కూల్గా. ఇంతలో అరుణ వచ్చిందని తెలిసి ఏం మాట్లాడేస్తుందో ముకు ముకుందకి ఫోన్ చేస్తుందేమో అని ఏదో పని ఉన్నట్టు ఇంట్లోనికి వచ్చాడు పార్వతీశం. అరుణ అన్న మాటలకు పర్ణిక చెప్పిన సమాధానం విని శాంతపడ్డాడు. అరుణ ఇంకేం మాట్లాడలేక పార్వతీశాన్ని చూసి తలదించుకుని వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ విశాల వైపు చూసింది. భర్త వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం చూసి ఫోన్ చెయ్యు అని అన్నట్టు అరుణ వైపు చూసి సైగ చేసింది విశాల. విశాల సైగ అర్థమయ్యి కానట్టు అనిపించింది అరుణకి. కానీ ఇంకేం ఆలోచించకుండా వెంటనే ముకుందకి ఫోన్ చేసింది అరుణ.
వేరే రెజిమెంట్ ట్రైనింగ్ కోసం వెళ్లిన ముకుందకి అరుణ చేసిన ఫోన్ అందుకోనేలేదు. అరుణ ఆపకుండా ట్రై చేస్తూనే ఉంది. నాలుగు రోజులైనా ముకుందకి ఫోన్ కలవలేదు. అరుణకి ఏం చేయాలో అర్థం కాలేదు. పర్ణిక అలా ఏం పట్టనట్టు మౌనంగా ఉండటం భరించలేకపోతుంది. విశాలకి విపరీతమైన టెన్షన్తో మతి పోయేలా ఉంది. పర్ణికను బయటికి పంపిస్తే ఎవరితోనైనా వెళ్ళిపోతుందేమోననే భయంతో షాపుకు ఫోన్ చేసి తెలిసిన వాళ్ల ద్వారా పెళ్లి బట్టలు కూడా ఇంటికే తెప్పించాడు పార్వతీశం. పెళ్లి బట్టలు అనగానే చుట్టుపక్కల ఆడవాళ్లంతా వచ్చి చేరారు. బట్టలు చూసుకోవడానికి కూడా కనీసం గది దాటి బయటకు రాలేదు పర్ణిక. పెళ్లికొడుకు అందంగా ఉంటాడా, బాగా చదువుకున్నాడా, ఉద్యోగం చేస్తున్నాడా, బాగా ఆస్తిపాస్తులు ఉన్నాయంట కదా అని చుట్టుపక్కల వాళ్ళందరూ విశాలని అడుగుతుంటే ఒక వెర్రి నవ్వు నవ్వి ఊరుకుంది ఏం మాట్లాడలేక. ఇంతకీ అమ్మాయి ఏది, బయటికి రమ్మను, బట్టలు ఎలాంటివి కావాలో ఎంచుకుంటుంది అన్నారు అంతా. దానికి తలనొప్పిగా ఉండి పడుకుందొదినా, నేను ఎలాంటివి తీసినా అది నచ్చుకుంటుందిలే అని విశాల కవర్ చేసింది పర్ణికని. ఇదిగో ఈ రంగు పర్ణికకి చాలా బాగుంటుందని వచ్చిన వాళ్లే నాలుగైదు తీసి పక్కన పెట్టారు. వాటినే తీసి పక్కకి ఉంచింది విశాల. చీరలు తెచ్చినవాడు వెళ్ళిపోయాడు. మర్నాడు టైలర్ని కూడా ఇంటికి పిలిచి కావలసిన కొలతలు ఇవ్వమని చెప్పాడు పార్వతీశం. ఒక్కొక్క రోజు గడిచిపోతుంది. పెళ్లి ఐదు రోజుల్లోకి వచ్చేసింది. ఏ దేవుడైనా అడ్డం పడి పర్ణిక పెళ్లిని ఆపాలని వేడుకుంటుంది విశాల. తండ్రి నిర్ణయానికి తల వంచినట్టు మౌనంగా ఊరుకుంది పర్ణిక. ఎవరినీ ప్రశ్నించాలని గాని ఎందుకిలా జరుగుతోందని గాని ఆలోచించలేకపోతుంది పర్ణిక మనసు. భవిష్యత్తులో మంచి డాక్టర్ కావాలనుకునే తన కల ఇలా నాశనమైపోతుందని అనుకోలేదు. నేనేం పాపం చేశాను, నా తండ్రికి నేనంటే ఎందుకింత ద్వేషం అని మాత్రం ఆరాటపడుతుంది ఆమెలోని మనసు. వరదాచారికి ఒకసారి పర్ణికని కలుసుకోవాలని తెగ ఊబలాట పడుతున్నాడు. మంచిగా మాటలు మాట్లాడుతూ నెమ్మదిగా పెళ్లివారి అడ్రస్ కనుక్కున్నాడు పార్వతీశం దగ్గర నుంచి. సంప్రదాయం ప్రకారం పెళ్లికొడుక్కి మనం బట్టలు తీయాలి. మనం తీసిన బట్టలు ఆ అబ్బాయికి నచ్చుతాయో లేదో, నువ్వు వెళ్ళి ఈ డబ్బులు పెళ్లికొడుక్కి ఇచ్చి రాగలవా వరదా అని అడిగాడు పార్వతీశం. అయ్యో గురువుగారు, ఏ సాయం కావాలన్నా చెప్పండి, తప్పకుండా చేస్తాను. పెళ్లికొడుక్కి డబ్బులు ఇచ్చి రావాలి అంతే కదా, వెళ్తాను అన్నాడు. అంతే, వరదాచారి గోపాలానికి పంపిద్దామంటే వాడికి సరిగ్గా మాట్లాడడం రాదు కదా, ఈ ఒక్క పని చేసిపెట్టు, నువ్వైతే సరిగ్గా చేస్తావు అన్నాడు పార్వతీశం. రేపు ఉదయాన్నే బయలుదేరి వరదా అని చేతిలో కొంత డబ్బు పెట్టాడు. అమ్మయ్య, పెళ్లి కొడుకుని ఎలా కలవాలా అనుకుంటున్నాను, దొరికింది దారి అనుకున్నాడు వరదాచారి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.